Hi friends, parotta making process అయితే చూద్దామండి. అమ్మో! చాలా కష్టం అండి. చేసేవాళ్ళు పాపం ఎంత కష్టపడితేనే తప్ప ఈ parotta అన్నది తయారైతే కాదండి. ముందుగా అయితే చూడండి, పిండి మిక్స్ చేసేటప్పుడు అయితే ఇంకా కష్టంగా ఉందండి. ఇంకా అదైతే వీడియో క్లిప్ అయితే తీయట్లేదండి. ఎన్నిసార్లు చేస్తున్నారో చూస్తున్నారు కదా. ముందైతే ఈ విధంగా రౌండ్ బాల్స్ కింద చేసేసుకున్నారండి. చేసిన తర్వాత ఫస్ట్ పరోటాలో పెద్దగా చేసిన తర్వాత 2, 3, 4, 5 సార్లే కొడుతున్నారండి. గట్టిగా కొట్టేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేస్తున్నారండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత గులాబీ పువ్వుల్లా చుడుతున్నారండి. చుట్టేసి మళ్ళీ ఒక 2 గంటలు పక్కన పెడతారంటండి. కొంచెం సాఫ్ట్గా అవుతాయంటండి. కానీ కొట్టడం ఈ ప్రాసెస్ అయితే చాలా కష్టం అండి. చూస్తున్నారు కదా. ఇక్కడ parotta ప్రిపేర్ చేసేదంతా కూడా ఆడవాళ్ళు చేస్తున్నారండి. ముగ్గురు కలిసి చేస్తేనే తప్ప ఈ పని అవ్వట్లేదు. ఏ ఆడవాళ్ళు కూడా ఊరికే పని పాట లేకుండా బయటకు వచ్చి ఏ వర్క్ చేయరండి. చేస్తున్నారంటే అది చిన్నది అవనివ్వండి, పెద్దది అవనివ్వండి, ఇంట్లో పరిస్థితులే కారణం అండి. ఇంట్లో ఉండాల్సిన పర్సన్ కరెక్ట్గా ఉంటే ఏ ఆడది బయటికి రారండి. అందరిలానే ఇంట్లో ఉండాలని వాళ్ళకే ఉంటుంది కాదండి. కానీ తప్పని పరిస్థితిలో బయటకు వచ్చి చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటి చేసుకొని తమ ఖర్చులు తాము పెట్టుకోవడం అన్నది చాలా కష్టం అండి. ఈ parotta చేస్తున్నప్పుడు నేను అడిగానండి, ఫస్ట్ వీడియో తీసుకోవచ్చా లేదా అని. అంటే వీడియో తీసుకోండి అమ్మా, కానీ నేను కనపడకుండా తీయండి, నేను కనపడితే ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు ఊరుకోరు అని చెప్పారండి. పాపం ఇంత కష్టపడుతుందండి ఈవిడికి. కానీ ఇంట్లో వాళ్ళు ఈ మొహం చూస్తే మళ్ళీ ఇంట్లో ఇంకొక గొడవ చేస్తారని పాపం కనిపించకుండా తీయమన్నారని నేను ఇలానే తీస్తున్నానండి. బయట ఎంతో కష్టపడుతున్న ఆడవాళ్ళని ఇంట్లో వాళ్ళు ఇలా ఉండకు అలా ఉండకు అనడానికి అయితే సరిపోరండి. ఒకవేళ అనాలి అనుకుంటే కనుక తన ఖర్చులు మొత్తం అంతా కూడా మీరు పెట్టుకున్న రోజు తన గడప అయితే దాటదు కదండి. బయటకు వచ్చి ఎంత కష్టపడి చేసుకుంటున్నారో, మళ్ళీ మొహం కనిపించకూడదు, ఇలా కనిపించకూడదు, అలా కనిపించకూడదు, మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఈ రూల్స్ అయితే బాగానే పెడుతున్నారు. ఇలాంటి రూల్స్ పెట్టే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నానండి, ముందు తనకంటూ ప్రతి నెల ఇంత అమౌంట్ అని ఇవ్వండి, మిగతా అంతా కూడా తనే చూసుకుంటుంది కదా. ఇలా బయటకు వచ్చి ఇంత కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు కదండి. అలా అని ఈవిడని కాదండి, ప్రతి ఒక్క అమ్మాయి గురించే చెప్తున్నాను. మనం సంపాదించడం మొదలుపెట్టినప్పుడే అండి, రేపొద్దున్న ఎన్నో ఖర్చులు ఉంటాయని కొంత భాగం పిల్లలు కానీ అన్నిటికీ పక్కన పెట్టుకుంటే ఈనాడు ఎవ్వరూ కష్టపడాల్సిన పని అయితే ఉండదండి. ప్రతీదీ జాగ్రత్తగా చేసుకుంటే బాగానే ఉంటుంది. అబ్బే లేదు మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, ఉన్నదంతా ఇంట్లో వాళ్ళకి ఇస్తాం అని కూర్చుంటే ఇలాగే ఉంటుందండి ఏ ఆడదాని పరిస్థితి అన్నా. బయటకు వచ్చి పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎంతో కష్టపడి చేస్తారండి. కానీ పైకి టైంపాస్కి చేస్తున్నాం, సరదాకి చేస్తున్నాం అంటారు. అది ఏది నిజం కాదండి. ప్రతి ఒక్కళ్ళు మనసులో గుండెల్లో ఎంతో బాధ, కష్టాలు, కన్నీళ్ళు ఉంటాయండి. అది అర్థం చేసుకుంటే బాగుంటుందండి.